నా అమెరికా ప్రయాణం బుక్కులోది ఒక కవిత, వీడ్కోలు. Dr. Lakkaraju Nirmala నా పేరు. కవితా శీర్షిక వీడ్కోలు. నీలాకాశం, ఆకుపచ్చని ప్రకృతి, పసిడి నేల, రాత్రి మంచు కరిగి వెండి వెలుగుల పచ్చదనం, వెండి వెలుగుల పచ్చిక బయళ్ళు, పొద్దుతిరుగుడు పువ్వుల సూర్య నమస్కారాలు, రంగురంగుల పువ్వులు, గోధుమ చెట్లు, గాలి ఉయ్యాలలు. నేను యుఎస్ వచ్చినప్పటి నుంచి ఈ చల్లటి ప్రకృతిలో, ఉదయపు కాంతిలో ఎంతో ఆనందాన్నిస్తూ ఆకుపచ్చని ప్రకృతి, నీలాకాశం, చల్లటి చిరుగాలి, మెత్తటి నేలపై కాలు పెట్టగానే పులకరించిపోతుంది శరీరం. రోజూ ఈ పచ్చని ప్రకృతిలో ముచ్చట్లు చెబుతూ నా నడకకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది, ఆరోగ్యాన్ని ఇచ్చింది, పాజిటివ్ ఎనర్జీని ఇచ్చింది. కానీ ఈ 4 రోజులలో నేను తిరిగి ఇండియా వెళ్ళిపోతున్నానని కన్నీరు కారుస్తూ ఆకుపచ్చని ఆకులు ఎర్రని కళ్ళ నీళ్లతో పసుపు పచ్చగా మారుతున్నాయి. నేను ఇండియా వెళ్ళిపోతున్నానని మేము రాలిపోతాం అంటూ మారాం చేస్తున్నాయి. గాలికి ఊగుతూ పిచ్చిగా రాలుతూ ఆకులన్నీ కన్నీరు కారుస్తూ ఎర్రటి బుగ్గలపై పసుపు పచ్చని ఆకులు నేలరాలి నా పాదాలకు నమస్కరిస్తున్నాయి. అయ్యో, ఈ ప్రకృతికి నేనంటే ఎంత ఇష్టం. నేను మళ్ళీ వస్తానమ్మా 6 నెలల్లో అంటే నా కోసం ఎదురు చూస్తూ ఆకులన్నీ రాలుస్తూ కనిపించని సూర్యుడు కనిపించని నా కోసం మోడులా మారి కన్నీరు కారుస్తూ నా కోసం ఎదురు చూస్తున్నానంటున్నాయి. నేనంటే ఎంత ఇష్టం ఈ ప్రకృతికి. నేను వెళ్ళిపోతున్నాను బాధపడి కన్నీరు కార్చి ఎర్రగా మారి బుగ్గలు పచ్చనై రాలిపోతూ వాడిపోతూ నా కాళ్ళకి మొక్కుతున్నాయి. రాలే ఆకుల గలగలలు నా హృదయాన్ని కలవరపరుస్తున్నాయి. నేను మళ్ళీ వచ్చేదాకా చిగురించమని, చిగురులు వేయమని మొండికేసి పసిపిల్లల్లా మారం చేస్తున్నాయి. నేను ఉన్న ఈ 4 రోజులు చల్లటి ఆహ్లాదకరమైన వాతావరణం ఇస్తామని, నేను వెళ్ళే రోజు నుంచి కాలం మారిపోతుందని, టైం జోను మారిపోతుందని నా కోసం తప్పిస్తూ కాలనీలో అందరూ తలుపులేసుకుంటారని, ఎవరి ఇంటి తలుపులు తెరవరంట. బయటికొస్తే మంచు బిందువులు, చల్లటి చలి. నా కోసం ఏడ్చి ఏడ్చి ఈ ప్రకృతి గడ్డకట్టుకుపోతుందట. ఈ ప్రకృతికి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోను? నేను ఉన్నన్ని రోజులు ఆనందంగా ఆడుకున్నాం, పాడుకున్నాం, ఆహ్లాదంగా గడిపాం. ఆకుపచ్చని ఆకులు, రంగురంగుల పువ్వులు, పళ్ళు నన్ను ఆహ్వానించాయి. ప్రకృతి ముస్తాబై పేరెంటానికి నన్ను పిలిచి ఈ వనంలో ఓ కుర్చీ వేసి చెట్టు కింద తాంబూలాలిచ్చి ఆశీర్వదించాయి. ఈ ప్రకృతికి నేను ఎంత మంచి నేస్తానయ్యాను. మా అన్యోన్యత చూసి అందరూ కుళ్ళుకున్నవారే. మాకు దిష్టి తగిలిందా? ఈ ప్రకృతికి నాకు ఎంత అన్యోన్యత.
ఎంత మంచి అన్యోన్యత! ఏ పూర్వజన్మమో కదా నేస్తం. నీవు నేను ఒకటే. మనిద్దరి అనుబంధం విడదీయరానిది. మనిద్దరి అన్యోన్యత, ఆత్మీయత మరుపురానిది. మీరు నేను ఒకటే. నాలో మీరు, మీలో నేను. నాకు బాధగానే ఉంది మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నానని. మర్చిపోకు నేస్తం, నీ వీడ్కోలు మన అనుబంధం విడదీయరానిది. నా నోట మాటలు రావటం లేదు. మళ్ళీ వస్తాను. Bye bye. ఈ విశ్వంలోని పంచభూతాలకి పేరు పేరునా కృతజ్ఞతలు, పేరు పేరునా కృతజ్ఞతలు. నా పేరు Dr. Lakkaraju Nirmala. అక్కడ యుఎస్లో నేను ఉన్నన్ని రోజులు నేను నడవలేను ఈ ప్రకృతిలో అంటే ఎవరో కుర్చీ తెచ్చి వేశారు. ఆ ప్రకృతి నాకు ఏం కావాలంటే అది ఇచ్చింది. అది మరపురాని అనుభూతి అండి. నేను వచ్చే రోజు ఆ కుర్చీని ట్రస్ట్ చెత్తబుట్టవాడు తీసుకొని వెళ్ళిపోయాడు. అదొక మధురమైన అనుభూతి. చాలా గొప్ప అనుభూతిని పొందాను. ఈ ప్రకృతికి నేను ఏమిచ్చి రుణం తెచ్చుకోను. ప్రకృతే నేను, నేనే ప్రకృతి. Thank you, thank you very much.